టార్గెట్ చేసే గ్యారంటీ చేస్తాం,
మీరు చాలా స్పెసిఫిక్గా ఉన్నట్టున్నారు ఈసారి. మీరు
చేయాలండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చాలా పెద్ద తప్పని నేనే చెప్తున్నాను. ఆయన ఏంటంటే ఒక చిన్నది అనవసరమైన దాన్ని స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారని ఒక కట్టడాన్ని అక్కడ అవసరం లేదని తీస్తేనే కూల్చేశారు, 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 అది చేశారు, ఈయన కట్టడానికి రాలేదు కూల్చేటానికి వచ్చారని చెప్పని అంత దారుణంగా ప్రచారం చేసినటువంటి వీళ్ళు ఎక్కడైతే నిత్యం వాటర్ వస్తాయో ఆ సాయిల్ లూజ్ సాయిల్లో కన్స్ట్రక్షన్స్ కట్టడం ఇప్పుడప్పుడే కుదరదని చెప్పని ఇంజనీర్స్ ఎక్స్పర్ట్స్ ద్వారా తెలుసుకుని అమరావతిలో చేయాల్సిన టైంలో డెవలప్మెంట్ చేద్దామని చెప్పని ఆలోచించి ఆగినందుకే అమరావతిని పూర్తిగా భూస్థాపితం చేశారని మాట్లాడినటువంటి ఈ ప్రచారం చేసేటువంటి వాళ్ళల్లో మేము ప్రజలకే ముందు సంక్షేమం ఆలోచిద్దాము, ఇవన్నీ అవసరం లేదు. ఏదైతే ఆయన అన్నారు కదా, మీరు అంటున్నారు ఆ ఎస్ఐని సిఐని నీ సంగతి చూస్తానని చెప్పని ఎయిర్పోర్ట్లో, మీరు మీకు చూసినట్టు ఎక్కడన్నా మీకు విట్నెస్ ఉందండి?
ఎందుకు లేదు? అప్పుడు ఆయన్ని పడ్డ ఏది అన్ని విజువల్స్ అప్పుడు అందరూ వేశారు, నేరుగా వేశారు, నేరుగా
వేశారు. వాళ్ళని ఏమైనా ఇబ్బందులు పెట్టారా?
అన్నారు కదా ఆయన, పెట్టామా లేదా అని కదా అన్నారా లేదా?
మాట అన్నారు, కానీ అధికారంలోకి వచ్చినాక దానిని ఆచరణలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారా?
మీకు గుర్తుందా? మీకు వైల్ your in opposition ఒకసారి అప్పుడు బాబు అహ్మద్ గారు అనుకుంటా, కృష్ణా జిల్లా కలెక్టర్, ఆయన ఎయిర్పోర్ట్లోనే బెదిరించారు జగన్మోహన్ రెడ్డి గారు.
మేము అదే చెప్తున్నామండి. మేము ప్రజాస్వామ్యంలో మా సమస్యని మేము ప్రజల్లోకి తీసుకెళ్తా మేము ప్రయత్నం చేస్తుంటే ఆ రోజు వైజాగ్లో ఉద్యమం చేయడానికి ఆయన వెళ్తుంటే ఆపినందుకు మీకు ఏం అర్హత ఉంది, ఎవరి ఇన్స్ట్రక్షన్స్ మీద ఇట్లా వర్క్ చేస్తున్నారని డెఫినెట్గా అడుగుతాం. దానికి ఆయన అధికారంలోకి వచ్చినాక ఆయన మీద ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? ఏమీ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పాలన మీద దృష్టి పెట్టారు. కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఏదైతే పాలన మీద దృష్టి పెట్టాలో దాన్ని పక్కకు పెట్టి పక్కదోవలో తోసి కేవలం కక్ష సాధింపు చర్యగా, ముఖ్యంగా రెడ్ బుక్ పాలన ఏదైతే లోకేష్ తన పాదయాత్రలో చెప్పాడో అదే రెడ్ బుక్ పాలన ఆచరణలో తీసుకొస్తున్నారు. అలాంటి కక్ష కన్నా మేము మొదలు పెడితే రేపు కన్నా మేము అధికారంలోకి వచ్చినప్పుడు మేము ఎందుకు మొదలు పెట్టకూడదు అనే ఆలోచన మాకు కలుగుతుంది, కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని నేను అంటలేదు, కానీ మాకు కనిపిస్తుంది అనవసరంగా మేము తప్పు చేసామే, అదే కానీ చేసి ఉంటే ఇవాళ
సో అప్పుడు వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఇలా పేర్ని నాని, రోజా, ఇంకా ఇత్యాదులు వీళ్ళందరి మీద తప్పుడు కేసులు అంటారు.
మీకు ఏం కేసులు ఉన్నాయో చెప్పండి వాళ్ళ మీద. సోషల్ మీడియాలో ఎవరికైనా కానీ వాళ్ళు మాట్లాడేది ఉంది. అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే దాన్ని నిలదీసే హక్కు వాళ్ళకు ఉంది. అదే చేశారు వాళ్ళు. వాళ్ళు చేసింది తప్పు అయితే మీరు కేసు పెట్టండి. కానీ హైకోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, మీరు పెడుతున్నటువంటి కేసులు 111 అనేది అప్లికబుల్ కాదు.
కొన్ని సెక్షన్స్ ఏవైతే మీరు పెడుతున్నారో అవన్నీ వీళ్ళ మీద అప్లికబుల్ కావు అని చెప్పని హైకోర్టుకు అప్పీల్కి వెళ్తుంటే అంత స్పష్టంగా కోర్టు నుంచి డైరెక్షన్స్ వచ్చినా కూడా అవి పెడచెవిని పెట్టి మరీ పెడుతున్నటువంటి కేసులు తప్పుడు కేసులు కావా? మీరు చెప్పండి. అన్ని తప్పుడు కేసులే. ఇప్పుడు ఒక పర్సన్ని తిట్టకూడదు అనవసరంగా, దాని మీద ఒక సెక్షన్ ఉంటుంది. కానీ వీళ్ళు దాదాపు అతన్ని చంపేసేంత పెద్ద ఎత్తున ఇంపాక్ట్ ఉండేటువంటి కేసులు పెట్టాల్సిన అవసరం ఏంటి చెప్పండి? అసలు అరెస్ట్ చేసే విధానం ఏంటి? నొటోరియస్ క్రిమినల్స్ని అరెస్ట్ చేస్తున్నారు మీరు, ప్రజాప్రతినిధులు అండి వాళ్ళు. వాళ్ళని అరెస్ట్ చేసే విధానం ఏంటి? అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవారుజామున పట్టుకుని
అసెంబ్లీలో ప్రజాప్రతినిధి అయితే అసెంబ్లీలో ఏది పడితే అది మాట్లాడచ్చా?
అదే దానికి నాంది పలికింది ఎవరో మీరు ఒకసారి విజువల్స్ తీసి చూసుకోండి. 2014 నుంచి 19లో ఏ ప్రజాప్రతినిధులు అసెంబ్లీ సాక్షిగా వాడిన పదజాలాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకుంటారా, లేదా నన్ను గుర్తు చేయమంటారా? చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళే కానీ మరి ఇంకా ఇతర ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడిన పదజాలం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆ యొక్క ఎమ్మెల్యేని కానీ ఎంత దారుణంగా మీరు మాట్లాడారు. రారా చూసుకుందాం, మైక్స్ ఆఫ్ చేయడం జరిగింది ఆ రోజు, మైక్స్ ఆఫ్, రారా చూసుకుందాం నా కొడక, ఇలాంటి పదాలన్నీ మరి వాళ్ళు వాడిని ఎవరు మొదలు పెడుతున్నారండి దాన్ని అన్నిటికీ? దీనికి ఆద్యులు ఎవరు?
మరి ఆ రోజు మీరు ఆ రోజు మీరు గమ్మునున్నారు కదా, అడగండి అవి అలాంటివన్నీ అడగండి.
గమ్మున ఎవరు లేము, దాన్ని నిలదీశాం. మీరు ఇట్లా మాట్లాడుతున్నారు అంటే ఓకే ఓకే, అక్కడికి సద్దుమణిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కక్ష సాధింపు చర్యగా తీసుకోలేదు, అదే ఆయన చేసిన తప్పంటున్నాం మేము.
రైట్, ఫైనల్గా ఇంకొక విషయం చెప్పండి.
ఆయన కక్ష సాధింపు చర్యగా తీసుకుంటే ఇవాళ ఇంత ఈ ఒక్క అసలు ఈ పార్టీలే ఉండే కాదు
మీరు అంటున్నారు రేపు పొద్దున భూ సమీకరణ 44,000 ఎకరాలు జరిగితే మీరు ఎక్కడ ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో వైసీపీ ఉండదు తెలుసా మీకు? అది 44,000 acres acquire sorry land pooling కింద సమీకరించబోతున్నారు.
సార్.
మీకు లేని ఆలోచన వాళ్ళకున్నది. అది డెవలప్మెంట్ ఉన్న ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుందో వాళ్ళని చూసి నేర్చుకోండి సార్. మీరు
మీరు 44,000 ఇప్పుడు తీసుకున్నటువంటి 34,000 ఎకరాలు డెవలప్మెంట్ చేసేసారా?
కనిపిస్తుంది కదా, విజిబుల్ డెవలప్మెంట్ కనిపిస్తుంది. మధ్యలో మీరు వచ్చి ఆపారు, మధ్యలో మీరు వచ్చి ఆ డెవలప్మెంట్ ఆపారు, లేకపోతే వాళ్ళు పూర్తి చేసి ఉండేవాళ్ళు వాళ్ళు.
ఎస్, విజువల్ మేము ఆపలేదండి, అది కేవలం విజువల్ గ్రాఫిక్స్ తప్పించి ఏమీ దానిలో ఒక పైసా కూడా పని జరగలేదు అనేది మేము చెప్పలా. స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నోటితో నేను కట్టింది తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక కోర్టు అని ఆయన నోటితో ఆయనే అడ్మిట్ చేశారు. అది అలాంటి తాత్కాలిక అన్ని కోట్లు ఖర్చు పెట్టి తాత్కాలికం ఏంటంటే నాకు అర్థం కాలే. పోనీ తాత్కాలికం అని చెప్పిన దానిలో వాస్తవాలు అక్కడ ఏం జరిగింది? వర్షం పడితే క్యాబిన్స్లోకి వాటర్ రాలేదా? మరి అలాంటి డబ్బులు వృధా చేస్తున్నారని తెలిసింది కాబట్టి ప్రజలు ఈయన కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా కూడా కేంద్రం నుంచి నిధులు రాలేదే, కేంద్రం నుంచి ఒక్క పైసా తీసుకోవాలా? అది చంద్రబాబు నాయుడు గారికి వచ్చినాయి, 2,500 కోట్లు వచ్చినాయి అప్పుడు.
మరి వాటన్నింటిని వృధా చేశాడు ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా కేంద్రం నుంచి తీసుకుని, కేవలం రాజధాని కట్టడం విషయంలో ఎక్కడా కూడా ఆయన కేంద్రం నుంచి డబ్బులు తీసుకున్నట్టుగా ఎక్కడా లేదు.
కట్టాలన్న ఆలోచన ఉంటే కదా తీసుకునేది.
ఎందుకు లేదు? ఆల్రెడీ మీకు అదే చెప్తున్నాను నేను, మీరు చేసే ప్రచారం చాలా తప్పు ప్రచారం. దానికి ఎక్స్పర్ట్స్ని, ఇంజనీర్స్ని తీసుకొచ్చి ఈ సాయిల్లో కన్స్ట్రక్షన్ చేయాలంటే ఎంతకాలం పడుతుంది, లూజ్ సాయిల్లో ఒకటండి, హార్డ్ రాక్ మీద కట్టాలి అంటే దానికి బేస్మెంట్ ఒక 10 ఫ్లోర్లు కట్టాలంటే కింద ఒక 20 అడుగులు తీస్తే సరిపోద్ది. ఒక లూజ్ సాయిల్లో కానీ మీరు ఎప్పుడు, అండ్ that దాని పక్కనంది కెనాల్స్, ఎప్పుడు వాటర్ వస్తే తెలియదు, ఎలాంటి పరిస్థితి వస్తుంది. దాన్ని గట్టిపడాలంటే కనీసం ఒక 3-4 సంవత్సరాలు ఆగాలి అన్నారు కాబట్టి ఆగారు ఆయన. అంతకుమించి ఆయన తప్పు పని చేయలేదే. అమరావతిని పూర్తిగా తీసేస్తాను ఇక్కడి నుంచి అని అనలేదు కదా. చేస్తాము, సమయం వచ్చినప్పుడు చేస్తాం. ఈ లోపల ఆల్రెడీ డెవలప్మెంట్ అయినటువంటి కొన్ని సిటీస్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా కానీ ఇటు లీగల్ క్యాపిటల్గా కానీ డెవలప్ చేసుకుందాము. ఎక్కడైతే కొద్దిగా ఆల్రెడీ డెవలప్ అవ్వాల్సిన చేస్తున్న దానికి అడ్డుపడ్డారు కదా.
చేయలేదుగా, అది కూడా చేయలేదుగా.
ప్రతిదానికి చేయనివ్వరు, అడ్డుపడతారు. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు చెప్పండి? సేమ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో మేము వైజాగ్ని సేమ్ అదే IT capital చేస్తాం, పేర్లు మార్పిడి అంతే. He is not a CM అండి, he is a copy. CM అన్నదానికి అబ్రివేషన్కి ఒకటే ఒక పదం చంద్రబాబు నాయుడు గారికి అప్లికబుల్ ఏంటంటే he is a copy master. He is just a copy master, he is not at all a CM.
ఫైనల్గా చెప్పండి, 500 కోట్ల 600 కోట్ల ఎంత అయింది వైజాగ్లో మీరు కట్టించుకున్న రిషికొండ?
మేము కట్టించుకోలేదు, అదేమో జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద రిజిస్టర్ చేసిందా?
అది మరి వీళ్ళు అంటున్నారు కదా అది అంతా మరి దాని పత్రాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అందజేసిందా ఈ ప్రభుత్వం?
అదే అంటాను, వీళ్ళనే మాటల్ని <laughs> వీళ్ళనే మాటల్ని ఇంకా మీలాంటి జర్నలిస్టులు నోటెమ్మట మేము వింటున్నాము అంటే, ఇలాంటి ఛానల్స్ ద్వారా వింటున్నాము అంటే బాధగా అనిపిస్తుంది.
ఎప్పుడు గృహప్రవేశం ఎప్పుడు వాళ్ళు అంటే చెప్తున్న గవర్నమెంట్ చెప్తుందండి, పార్టీలు అంటలా.
వాళ్ళు అక్కడ క్యాపిటల్ రన్ చేయడానికి అనుకూలమైనటువంటి గవర్నమెంట్ స్థలంలో కట్టడం జరిగింది. ఇప్పుడు 34,000 ఎకరాల్లో సరైన డెవలప్మెంటే కాలేదు, ఇంకా 44,000 ఎకరాలు కావాలని మింగటానికి రెడీ అయినాయనేమో డెవలప్మెంట్ అని మీరు మాట్లాడుతున్నారు. ఆయనకి చాలా విజన్ ఉందని చెప్పని మీరు మాట్లాడుతున్నారు. ఉన్న గవర్నమెంట్ స్థలంలోనే అక్కడ ఆ గెస్ట్ హౌసెస్లో అంత ఉపయోగం లేదు, అక్కడ క్యాపిటల్కి సంబంధించినటువంటి ఒక స్ట్రక్చర్ కావాల్సి వస్తుంది ఫంక్షన్కి అని చెప్పని, ఫంక్షనింగ్ చేయడానికి అవసరం అని చెప్పని కట్టినటువంటి గవర్నమెంట్ యొక్క స్ట్రక్చర్ని ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి అని చెప్పి అట్లా మాట్లాడుతున్నారు.
గవర్నమెంట్ అంటాం సార్, నేను అంటలేదు, గవర్నమెంట్ చెప్తుంది.
అదే గవర్నమెంట్ అని అంటా చెప్తున్నా కదా, ప్రజల్లోకి ఆ విధంగా తీసుకెళ్తున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. 34,000 ఎకరాల్లో వాళ్ళు చేసినటువంటి ఇన్సైడ్ ట్రేడింగ్ అనేది వాళ్ళ కొన్ని కంపెనీలకి ఇచ్చుకున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి చాలా మందికి ఇచ్చుకున్నారు. ఇవన్నీ ఇచ్చినాయి ఎక్కడ కనిపించట్లా. ఇవి సరిపోక ఇంకా అంటే ఎయిర్పోర్ట్ కావాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఇంకా 44,000 ఎకరాలు అంటే తిన్న సరిపోలా.
కడుపు పగిలిపోయేంత తిన్నారు, ఇంకా సరిపోలా, ఇంకా పంచుకోవడానికి కావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఆ 34,000 ఎకరాల్లో ఇంత క్యాపిటల్కి అవసరం లేదు అని తెలుసుకున్నారు కాబట్టే అక్కడ చాలామంది పేద ప్రజలకి స్థలాలు ఇవ్వటం జరిగింది. అది ఆయన దూరపు ఆలోచన. అనవసరంగా ప్రజల దగ్గర నుంచి లాక్కున్నారని చెప్పని
సో ఫైనల్గా చెప్పండి, are you confident of your coming back in 2029?
సరే ప్రయత్నం చేయటం తప్పనిసరిగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి లక్ష్యం. ఎవరైనా అసలు మొన్న కూడా మేము ఓడిపోతామని మేము అనుకోలేదు. కేవలం మోడీ గారి హవా వల్ల అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ని వాళ్ళు చేసినటువంటి మతలబులే కానీ ఈవీఎంల గఫలాలు కూడా జరిగినాయి అనేది వాస్తవాలు. వాటి మీద ఇంకా కేసులు నడుస్తూనే ఉన్నాయి. అవి ప్రూవ్ అయితే కూడా ప్రజలకి ఇంకా స్పష్టంగా తెలుస్తుంది. సంక్షేమ పథకాలు చేసిన దానికి తప్పనిసరిగా మళ్ళీ మేము తిరిగి అధికారంలోకి వస్తామని బాగా నమ్మకం ఉంది.
Right, thank you. Right, thank you Narendra garu, thank you very much. So చూసాం కదా, అంటే వీళ్ళు అధికారంలోకి రావటం ఖచ్చితం అనే ఒక నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద తప్పు చేశారని బాంబు పేల్చారు వంగవీటి నరేంద్ర గారు. అంటే ఆ రోజు అక్కడితో ఆగిపోకుండా, ప్రజావేదికతో ఆగిపోకుండా మొత్తం ఆయన నివాసాన్ని డిస్మాంటిల్ చేయటమే కాకుండా అసలు ఆ నదీ తీరంలో ఉన్న వాటిన్నింటినీ కొట్టేసి ఉంటే సమస్య ఇక్కడ దాకా వచ్చేసి ఉండేది కాదు. ఆయన టచ్ చేసి వదిలారు. ఈసారి టచ్ చేయటం కాదు, ఖచ్చితంగా మంట పెట్టడమే అనే పద్ధతిలో మాట్లాడారు. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much sir.